ఎదురునడవడం అయిపోయాక ఇంకా మేము మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. పిన్నమ్మ అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు అన్నమాట. పిన్ని అంటేనేమో మా ఆడపడుచులు అనమాట. కొన్ని ఊర్లలో చిన్నమ్మ అని, పిన్నామని, పిన్ని అని కొన్ని రకరకాలుగా పిలుస్తుంటారు కదా. ఇంకా మా పిన్నాన్ని చూడండి, టబ్బుల్లో తోటకూర, పాలకూర ఎంత చక్కగా వేసిందో. అసలు కొంచెం ప్లేస్ ఉంది, కొంచెం ప్లేస్ కాదు చాలా ప్లేసే ఉంది. అసలు ఈ మొక్క ఉంది, ఈ మొక్క లేదు అని అనుకోవడానికి లేకుండా అన్ని మొక్కలు వేసింది. పూల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నీ వేసింది. అసలు చాలా బాగుంది. ఇంకా అందులోనూ వర్షం పడి ఉండేసరికి పచ్చ పచ్చగా ఎంత బాగుందో చూడడానికి. అసలు ఈ డ్రెస్ నేను కొనుక్కొని 2-3 సంవత్సరాలు అయింది. కానీ తీసుకునేటప్పుడు బాగానే అనిపించింది. తీసుకున్న తర్వాత అంతగా నచ్చలేదు. మరీ బ్రైట్గా అలాగా ఉందేమోనని నేను అసలు వేసుకోలేదు. కానీ ఇప్పుడు ఏంటో వీడియోలో చూస్తుంటే బాగుంది అనిపించింది డ్రెస్. మేము వెళ్ళేసరికి మా పిన్న లేదు, ఏదో పని ఉండి పక్క ఊరు వెళ్ళింది. ఇంకా మేమే ఇంకా ఈ గార్డెన్ టూర్ చేద్దామని చెప్పి చేస్తున్నాము. చూడండి, కనకాంబరాల మొక్కలు, నందివర్ధనం, మందారం, చుక్కమల్ల చెట్టు అంటారు కదా అది, జామ చెట్టు. అసలు జామ చెట్టు చూడండి, చిన్న చెట్టుగానే ఉంది కానీ అసలు ఎన్ని కాయలు ఉన్నాయి, పిందులు ఉన్నాయి, కాయలు ఇంకా రాలేదు. కానీ నేను అదే అంటున్నా, మామూలుగా అయితే పైకి చూసి ఎక్కి కర్రతోటి అట్లా కోసుకుంటాం కదా, అలా కాకుండా నిలబడి కోసుకొని తినేసేయచ్చు అని చూపిస్తున్నాను. మొక్కలన్నీ కూడా ఇంట్లోకి వెళ్ళేటప్పుడే ఒక సైడ్ ఉన్నాయి. అసలు ఎంత అందంగా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. బాయ్.